హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మీనా బాలుకి కారు కొనివ్వడంతో ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడుతూ ఉంటారు. రోహిణి మనోజ్ మాత్రం లోలోపలే కుళ్ళుకుంటూ ఉంటారు. ప్రభావతి అయితే అలాగే చూస్తూ ఉండిపోతుంది. మీనాకి బాలుకి రవి శృతి కంగ్రాట్స్ చెప్తూ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక బాలు, అమ్మవతి ఇప్పుడైనా సరే మీనా గురించి అర్థం చేసుకున్నావా? తన డబ్బులు ఏదో తన పుట్టింటికి ఇచ్చిందని తెగ మాట్లాడావు. ఇప్పుడు తన భర్త కోసమే తను ఆలోచిస్తుందని అర్థం చేసుకో అనగానే చాలే సంబరం అని చెప్పి అక్కడి నుండి ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. అందరూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. నైట్ అవుతుంది. మౌనిక బాలుకి ఫోన్ చేస్తుంది. అమ్మ మౌనిక, నువ్వు ఫోన్ చేశావా అనగానే, అన్నయ్య భయం అనేది చాలా చెడ్డది, ఆ భయం వల్ల ఏ పని చేయలేము అనగానే, మౌనిక ఇప్పుడు ఎలా ఉన్నావు అని అంటారు. అన్నయ్య నేను బాగానే ఉన్నాను, కానీ నువ్వే మారాలి అని అంటుంది మౌనిక. అవును నేను ఇంకా మారాలి అని అంటారు బాలు. అన్నయ్య మీనా వదిన చాలా మంచిది, కానీ మీనా వదిని నువ్వు అర్థం చేసుకోవటం లేదు. వాళ్ళ తమ్ముణ్ణి శివాను కొ శివాని కొట్టావంట, ఆ విషయంలో మీనా వదిన చాలా బాధపడుతుంది అనగానే, నిజమే మౌనిక, నేను తనని ఎందుకు కొట్టాను అన్నది నాకు తెలుసు, కానీ ఒకప్పుడు బాలు వేరు, ఇప్పుడు బాలు వేరు. మీనాని అర్థం చేసుకున్నాను, తన ప్రతి మాటని గౌరవించాలనుకుంటున్నాను. నేను ఎలా ఉండేవాణ్ణి, ఇప్పుడు ఎలా అయ్యాను. మీనా నిజంగా నా జీవితంలోకి వచ్చిన దేవత అనుకోవాలి అనగానే, అన్నయ్య నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది మౌనిక. ఇంతలో మీనా కరెక్ట్గా బాలు వెనకాలే ఉంటూ అన్ని మాటలు వింటూ ఉంటుంది. ఆయన నన్ను ఇంతగా అర్థం చేసుకున్నారా అని చెప్పి చాలా ఆనందపడుతూ ఉంటుంది. నిజమమ్మా, ఎందుకంటే ఎలాంటి మనిషినైనా మనిషి మార్చగలరని నా విషయంలోనే రుజువైంది అని చెప్పి అంటారు Balu. Thank you so much అన్నయ్య అని చెప్పి మౌనిక హ్యాపీగా ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో మీనా బాలుని వెనక నుండి హక్ చేసుకొని, నిజంగా మీరు నన్ను ఇంతగా అర్థం చేసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు అనగానే, మీనా నువ్వు నన్నే అర్థం చేసుకున్నావు. ఒకప్పుడు నిన్ను ఎంత ఎంతగా బాధ పెట్టాను అని తలుచుకుంటూ ఉంటేనే ఇప్పుడు సిగ్గనిపిస్తుంది అనగానే, వద్దు, అప్పుడు మీకు నిజం తెలియక అలా ప్రవర్తించారు, ఇప్పుడు మీరు నాకు మహారాజులా కనిపిస్తున్నారు. ఈ మహారాజు ఎప్పుడూ సారీ చెప్పకూడదు అనగానే, నిజంగా మీనా డబ్బు సంపాదించచ్చు, కానీ అవసరానికి ఖర్చు చేయడమే ఇష్టమని నేను అనుకుంటాను. నువ్వు కూడా నా అవసరాన్ని నా ఇష్టాన్ని తెలుసుకున్నావు అనగానే, అయ్యో మరి నా తాలిబొట్టుని మీరు కొనలేదా ఏంటి అనగానే, అవును మీనా, నిజంగా నీకు ఒంటి నిండా నగలు ఖచ్చితంగా చేయించాలి, అలాగే మనకి పెద్ద పెద్ద ఆర్డర్ రావాలి అని అంటూ ఉంటారు బాలు. తప్పకుండా వస్తాయి. ఆకాశంలో చందమామ చూస్తున్నారా? అతను ఎవరో కాదు మా నాన్న అని అంటుంది. అవును అని అంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. మౌనిక వ్రతం పూర్తయి ఇక సంజయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటే నీలకంఠ సంజయ్ని పిలుస్తారు. ఏరా, నీ పెళ్ళం బాగానే నిన్ను ముగ్గులోకి దింపుతుంది, పూజలు వ్రతాలు చేసి తన వైపు నిన్ను తిప్పుకుంటుంది. అక్కడ ఎమ్మెల్యే కూతురు నీకోసం ఎదురు చూస్తుందని మర్చిపోయావేంటి? ఇంకా దాన్ని ఇంట్లోనే ఉంచడం ఏంటి అనగానే, నాన్న నేను ట్రై చేస్తున్నాను, కానీ ఇది దేనికి లొంగటం లేదు. అలాగే అమ్మ దానికి సపోర్టుగా ఉంది. ఆ బాలుగాడంటే ఏదో ఒకలాగా భయం కూడా ఉంది అని అంటారు సంజయ్. ఓ అదా, అలా భయపడుతూ ఉంటే ఏ పని చేయలేము, నేను ఒక ఐడియా చెప్తాను అనగానే, ఏంటి ఆ ఐడియా నాన్న అనగానే, ఎప్పటి నుండో వర్కౌట్ వర్కౌట్ అవుతుందిలే, చాలా సినిమాల్లో సీరియస్లో అది ఫేమస్ అని అంటారు. అంటే ఇప్పుడు నేనేం చేయాలి అనగానే, అదే ఏం చేయాలో నేను చెప్తాను, డ్రైవర్కి మాట్లాడి తనకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాను, వాడు మనం చెప్పింది చేస్తాడు అనగానే, అప్పుడు మౌనికని వెళ్ళగొట్టచ్చు కదా, ఆ నిజం బయటికి చెప్పుకోలేక ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు అప్పుడు మనం ఏ తప్పు చేయలేదని బాలు వాళ్ళు కూడా ఏమనుకోరు అని అంటారు. అవును, అది రూమ్లోకి వెళ్ళకముందే నేను ఆ డ్రైవర్ని లోపలికి పంపిస్తాను, వాళ్ళిద్దరూ బయటికి వచ్చాక వాళ్ళంతా చూద్దాము అని అంటారు. ఇక అక్కడే ఉన్న సువర్ణ ఇదంతా సరిగా వినక, ఏం మాట్లాడుతున్నారండి, ఏంటి డ్రైవర్ అంటున్నారు అని అంటుంది. నీకు ఎవరితోనో పనుందన్నావు కదా, వెళ్ళు ఆ చీటీల విషయం చూడు అని అంటారు. ఇక అంటూ ఇప్పుడు ఇప్పుడు మనం ఏంటో చూపిస్తాము, మీ అమ్మ బయటికి వెళ్తే ఇది మంచిదని అనుకుంటుంది, మనమే ఏదో ప్లాన్ చేశామని అనుకుంటుంది, అందుకే మీ అమ్మకి ఏదో డౌట్ రాకుండా అలా చెప్పానులే అని అంటారు ఇక సంజయ్ వాళ్ళ నాన్నగారు. ఇక మౌనిక సంజయ్ కాళ్ళకి నమస్కరించి ఈరోజు వ్రతం పూర్తయింది అనగానే, ఓ అక్షింతలు వేయాలా, వేస్తాను అని చెప్పి అక్షింతలు వేస్తాడు సంజయ్. ఇక మౌనిక లోపలికి వెళ్ళిపోతుంది తన రూమ్లోకి. ఇక ఇటువైపు డ్రైవర్తో నీలకంఠ మాట్లాడి డబ్బులు ఇస్తారు. అంటే అనగానే, ఒరే నిన్ను డ్రైవర్గా ఎందుకు మళ్ళీ పెట్టుకున్నావో తెలుసా, పాత డ్రైవర్కి అన్నయ్య అంటుంది, ఇప్పుడు కొత్త డ్రైవర్ కాబట్టి నీకు ఏమీ అనలేదు కాబట్టి ఇప్పుడు నువ్వు కమిట్ అవ్వచ్చు అని అంటారు నీలకంఠ. ఇక డ్రైవర్ మౌనిక రూమ్లోకి వెళ్ళి దాక్కుని ఉంటారు. మౌనిక పాపం అలాగే తన రూమ్లో అన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఏ మౌనిక, మౌనిక, అమ్మ తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తుందంట, అమ్మకి కాఫీ చేసివ్వు అనగానే వస్తున్నా అండి అనగానే ఇంతలో మౌనిక అక్కడ నీరు ఉండడంతో జారి పడబోతూ ఉంటుంది. ఇంతలో తన వెనకాలే వచ్చిన డ్రైవర్ తన్ని పట్టుకుంటారు. ఇక ఇద్దరినీ రూములో చూసిన సువర్ణ, నీలకంఠ, సంజయ్ షాక్ అయిపోతారు. ఎవరు నువ్వు అనగానే నేనెవరినంటారేంటి మౌనిక, నేను డ్రైవర్ని కదా అని చెప్పి అంటారు. అవును, నా రూమ్లో ఎందుకున్నావు అనగానే ఓసే ఏంటే నీ రూమ్లోండి వచ్చి మళ్ళీ డ్రైవర్ కార్ దబాయిస్తున్నావు అనగానే ఆగు సంజయ్, ఏరా ఏంటి మా కోడల రూమ్లో నీకేం పని అనగానే అయ్యగారు నేనొచ్చి వారం రోజులే అయ్యింది, కానీ మౌనికమ్మకి నేనంటే చాలా ఇష్టం, ఎందుకంటే సంజయ్ గారు తన్ని పట్టించుకోవట్లేదంట, అందుకే నన్ను తన పాత బాయ్ ఫ్రెండ్లో చూసుకొని మనం అని చెప్పి అనగానే మౌనిక ఏరా ఎందుకింత పచ్చి అబద్ధం చెప్తున్నావు అని చెప్పి చెంప మీద కొట్టబోతూ ఉంటే ఆగు, ఏంటి వాడు నిజం చెప్తూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, అమ్మా చూసావా నీ కోడలు వ్రతాలు చేస్తూ ఇలాంటి పనులు చేస్తుంది, ఇలాంటి దానికోసం తన పుట్టింట్లో చెప్తాను అని అంటారు. ఆపు, ఎందుకు ఎందుకు నా గురించి ఇంత చెడ్డగా ప్లాన్ వేశారు అనగానే ఓయ్ మౌనిక, కోడలు అనుకున్నాను, లేని విధానమైనా మంచిదాని అనుకున్నాను, కానీ ఇలాంటి చెడు బుద్ధులు పెట్టుకొని నా ఇంట్లోనే నా కొడుకుని ఎదిరిస్తావా? నిజంగా మీ అన్ననే చూపిస్తాను, మీ కుటుంబాన్ని ఇక్కడికి రప్పిస్తాను అనగానే అవసరం లేదు, ఇన్ని రోజులు మారుతారని అనుకున్నాను, కానీ నాపై అబండ వేసి మీరేదో పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు నా గురించి నా తల్లిదండ్రులకి నా కుటుంబానికి తెలిస్తే నేను చెడ్డదాన్ని అవుతాను, కానీ మీ నిజస్వరూపం బయట పెట్టాకే నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఇంటి నుండి వెళ్ళబోతూ ఉంటే సువర్ణ తన చేయి పట్టుకుంటుంది. అత్తయ్య, ఈ రాక్షసులతో ఇన్ని సంవత్సరాలు మీరు ఎలా ఉన్నారు అని చెప్పి ఇక అక్కడి నుండి బయటికి వచ్చి మౌనిక ఒక చెరువు దగ్గర కూర్చుంటుంది. లేదు, నా ఇంటికి నా అమ్మా నాన్నకి కలంకితం తెచ్చుకోలేను, బాలు అన్నయ్యకి తెలిస్తే సంజయ్ని చంపేస్తాడు, సంజయ్ జైలు సంజయ్ని చంపినందుకు బాలు అన్నయ్య జైలుకి వెళ్తాడు. ఇప్పుడే బాలు అన్నయ్య మీనా వదిన సంతోషంగా ఉన్నారు, వాళ్ళ సంతోషానికి నేను అడ్డుగోడ కాకూడదు అని చెప్పి లెటర్ రాసి చెరువులో పడబోతూ ఉండగా మీనా తన చెయ్యి పట్టుకుంటుంది. వదినా అని చెప్పి కౌగిలించుకుంటుంది. ఏంటి మౌనిక, ఏంటి పిచ్చి పని అని అంటుంది మీనా.
లేదు వదినా, లేదు, నా గురించి నేను చెప్పుకోలేను, ఇప్పుడు నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అనగానే, ఆపు, ఎందుకు చచ్చిపోతావు, నువ్వు తప్పు చేశావా అని అంటుంది మీనా. లేదు వదినా లేదు, ఆ సంజయ్ నన్ను కావాలని పెళ్లి చేసుకున్నాడు, అన్నయ్య మీద కోపంతో పెళ్లి చేసుకున్నాడు, కానీ వాడు నన్ను ఎలాగైనా బయటికి గెంటాలని ఆలోచన చేసి అని చెప్పి మొత్తం చెప్తుంది. పద వెళ్ళి వాణ్ణి అడుగుదాము అనగానే, వద్దు వదినా, అన్నయ్య గురించి నీకు తెలుసు కదా అనగానే, సరే మౌనిక కూర్చో అని చెప్పి ఇక చెట్టు కింద కూర్చోపెట్టి మంచినీళ్ళు తెచ్చి, చూడు మౌనిక, ఇటువైపు పూలు కొనడానికి వచ్చాను, నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఆత్మహత్య చేసుకుంటే నీ పుట్టింటి వాళ్ళు ఏమవుతారని కొంచెమైనా ఆలోచించావా? మావయ్య గారికి హార్ట్ స్ట్రోక్, అత్తయ్య ప్రాణాలనే పెట్టుకుంది, అలాగే నీ ముగ్గురు అన్నయ్యలు నువ్వంటే ప్రాణం కంటే ఎక్కువగా చూస్తారు. నీ భర్త ఏదో చేశాడని నువ్వు తప్పు చేయకపోయినా చనిపోవడం ఎంతవరకు న్యాయం? మనం ఆడవాళ్ళం, ఎందుకంటే మగవాళ్ళతో ధీటుగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాము. నువ్వు చదువుకున్నావు, నీ చదువు ఏమైంది, నీ ఉద్యోగం ఏమైంది అనగానే, వదిన ఇవన్నీ నాకేమీ కనిపించటం లేదు అనగానే, చూడు ఈ విషయం నీ పుట్టింట్లో తెలియకూడదు, అలాగే నీ అత్తింటి వారికి బుద్ధి చెప్పాలి అని అంటుంది మీనా. మరి నేనేం చేయను వదినా అనగానే, నాతో పాటు రా అని చెప్పి లేడీస్ హాస్టల్లో ఇక మౌనికను ఉంచి తన పాత జాబ్ చేసే అతనికి ఫోన్ చేసి మళ్ళీ జాబుని మౌనికకి ఇప్పిస్తుంది మీనా. వదినా నాకు ఈ ఆలోచన రాలేదు అనగానే, ఆలోచించాలి మౌనిక, మనం చదువుకున్నా చదువుకోకపోయినా మనం చేస్తున్న పని మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు నీకు గుండె ధైర్యంగా జాబు ఉంది, అలాగే నీ భర్త మోసాన్ని తనతోనే చెప్పించి ఆ ఇంటి కోడలుగా నువ్వు బయటికి రా, అప్పుడు నిన్ను మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము. మోసపోవడం కరెక్టే, ఎలా మోసపోయాము అన్నది బయట వాళ్ళకి చెప్తేనే మనమంటే ఏంటో తెలుస్తుంది అని అంటుంది మీనా. ఇక మీనా ఎవ్వరికీ చెప్పకుండా మౌనికని ఒక మంచి లేడీస్ హాస్టల్లో జాయిన్ చేసి, అలాగే రేపటి నుండి ప్రతిరోజు జాబుకు వెళ్ళు, అలాగే ఇటువైపు సంజయ్ వాళ్ళు ఏం చేస్తున్నారో నేను గమనిస్తాను అని చెప్పి మీనా మౌనికకి హామీ ఇచ్చి ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా హాల్లో కూర్చున్న సత్యం దగ్గరికి ప్రభావతి వస్తుంది. ఏంటి ప్రభా, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు, మీనా కోసమా అనగానే, అవునండి, ఈ మధ్య దానికి డబ్బులు సంపాదిస్తున్నామని పొగరు పట్టింది, అందుకే ఇంటికి ఇంకా రాలేదు అనగానే, మీనా తప్పు చేయదని నిన్ననే రుజువైంది కదా, కారు కొనిచ్చింది తన భర్తకి అనగానే, సర్లే ఇప్పుడు అదేం కాదు, మీనాక్షి రంగా అన్నయ్య ఫోన్ చేశారు అని అంటుంది. పిల్లలందరూ రాని అందరికీ కలిపి చెప్పేదువు అని అంటారు. ఆ మీకు బాగా వెటకారం ఎక్కువైంది అని అంటుంది ప్రభావతి. ఇక రోహిణి, మనోజ్ అలాగే రవి, శృతి అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇటువైపు బాలు, మీనా కూడా వస్తారు. అమ్మయ్య, మీ అమ్మ ఏదో చెప్పాలనుకుంటుందిరా అనగానే, చెప్పు అమావతి, ఏం చెప్తావు? ఇప్పుడు కారు కొనింది కాబట్టి రేపు ఇల్లు కొనాలని అనుకుంటున్నావా ఏంటి మీనా అనగానే, అంత సీన్ లేదులే, మన మీనాక్షి వదిన ఏదో మొక్కుందంట, అందుకే మన కుటుంబం అందరికీ ఇక్కడ దగ్గరలో ఉన్న సింహాచలం గుడికి తీసుకువెళ్ళాలనుకుంటుంది, వెహికల్ కూడా మాట్లాడింది, అది చెప్దామని అనగానే, అవునా అమ్మా సింహాచలం లడ్డూలు చాలా బాగుంటాయే అని అంటారు మనోజ్. మనోజ్ చాలా అంటే చాలా ఫంక్షన్స్ ఉన్నాయి ఈ మధ్య, నేను రావడం కుదరదు అనగానే, అబ్బో నువ్వు అధిక లాభాలు రావడానికి నా పేరునే మార్చావు, ఇంకొక నలుగురిని పెట్టించుకో రోహిణి, నాకు చీరలు గిఫ్ట్లు తేవడం కాదు, ఇలా గుళ్ళకి వెళ్ళాలి, వదినికి ఎవరూ లేరు, అందరినీ కలిసికట్టుగా తీసుకువెళ్ళాలంది, అందుకే ఏ మీనా నీకు కుదురుతుందా అనగానే, అత్తయ్య ఖచ్చితంగా నేను ఆయన వస్తాము అనగానే, అమ్మ నేను శృతి కూడా వస్తాము అనగానే, సరే ఇక పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం కాబట్టి ఇక మూడు పూట్ల భోజనానికి కావలసిన పులిహార చపాతీలు అన్నీ తయారు చేసేయాలి, ఏ మీనా కూరగాయలన్నీ తీసుకొచ్చి ఆ పని మొదలుపెట్టు అనగానే, అలాగే అత్తయ్య అని అంటూ ఉండగానే, ఆగు మీనా, నువ్వు ఒక్కదానివే అన్నీ ఎలా చేస్తావు? ఇక్కడ పార్లరమ్మ అటు డప్పు డబ్బమ్మ ఇద్దరూ ఉన్నారు, పైగా మా అమ్మ నలభీమ పాకం చేస్తుంది, ఇక నలుగురు కలిసి చేస్తే త్వరగా అవుతాయి అనగానే, ఏరా ఎలా ఉంది మీ ఆవిడికి పని చెప్తున్నానా అనగానే, మొన్న పూలదండలు అల్లడానికి అందరినీ పెట్టించాము, అందరూ అవి అల్లేసరికి పనులైపోయాయి, ఇప్పుడు అదే పని చేయండి అని అంటారు బాలు. అవును అందరూ త్వరగా ఫ్రెష్ అయ్యి రేపు తెల్లవారుజామునే గుడికి బయలుదేరుతాం కాబట్టి ఇప్పుడే చేయాలి అనగానే సరే అని చెప్పి అందరూ ఓకే చేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక సింహాచలం గుడికి పెద్ద వెహికల్ కట్టిస్తారు మీనాక్షి రంగా. అందరూ ఇక హ్యాపీగా ప్రభావతి ఫ్యామిలీ బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.